అయితే నేను ఉపాధ్యాయుడిని కూడా కనుక, ఉపాధ్యాయుడిని, జర్నలిస్టుని, రెండు పదవులు రెండు వాటిలో ఉన్నాను కనుక, పాత్రికేయ ఉపాధ్యాయుడిని కనుక ఆవిడ బహుశా ఆ విలువ ఇస్తున్నారేమో అనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇచ్చినందుకు ఆవిడకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ఇకపోతే సత్యవాణి గారి పట్ల ప్రత్యేకించి మాకు ప్రత్యేక అభిమానం ఉంది. ఆవిడ పుస్తకాలు ప్రతి ఆధ్యాత్మిక పుస్తకాలైనా ప్రతి పుస్తకాన్ని నేను చదువుతాను. 38 పుస్తకాలు కూడా చదివాను. ఇప్పుడు ఈ పుస్తకాన్ని నేను 3 సార్లు చదివాను. అప్పుడే నాకు 3 రోజుల క్రితం వచ్చింది, 3 సార్లు చదివాను. ఆవిడ పుస్తకం ప్రత్యేకించి ఏమిటంటే ఒక్క అక్షర దోషం కూడా ఉండదు, ఒక్క తప్పు కూడా ఉండదు, పట్టుకుందామంటే దొరకదు. అది ఒకటి ప్రత్యేకత, అది చదివించే తత్వం ఉంటుంది. అంతేకాకుండా ప్రవాహ వేగం, ఇది 80 పేజీల పుస్తకం. మనం మొదట మొదలు పెడితే చివరిదాకా వదిలిపెట్టాం. తెలుసుకోవాలి, ఇంకా జిజ్ఞాస, ఇంకా టైం ఉంటే ఒక 5 నిమిషాలు ఆపి ఆ పని ఆపు చేసుకుని చదివేస్తాం. ఈ ప్రవాహ వేగమే రచయితకి గొప్పతనం. పుస్తకం గ్రామదేవ తెలుగులో దాదాపు 100 పుస్తకాలు ఉన్నాయి, చాలా పుస్తకాలు, 100 పుస్తకాలు ఉన్నాయి. చిత్రం ఏంటంటే ప్రతి రచయిత ఆ ముందు విశేషమే తగిలించలేదు. అంటే పలా మహాశక్తి స్వరూపిణి మహా గ్రామ దేవతని కానీ ఏదో విశేషం తగిలించకుండా ఉత్తి గ్రామ దేవతలు అని పేరుతోటే వేశారు పుస్తకాలు అంతా చాలామంది. ఇది మన రాజమండ్రి నుంచి కూడా వచ్చాయి, మొల్లేటి సత్యనారాయణ వేశాడు, చాలామంది వేశారు గ్రామ దేవతల పుస్తకాలు, ఇంతంతలా పుస్తకాలు అవి. ఇది అయినప్పటికీ ఆ పుస్తకాల్లో ఉన్నదానికి మన సత్యవాణిగా రాసిన పుస్తకానికి తేడా కూడా మనం తెలుసుకోవాలి. ఆ పుస్తకాల్లో ఏమిటంటే 3 పుస్తకాలు చూసి 4వ పుస్తకం రాసే తత్వం ఉంటుంది. కానీ మేడం గారి మన గోపాలకృష్ణ శాస్త్రి గారు చెప్పినట్టు, మాస్టర్ చెప్పినట్టు దీంట్లో ప్రత్యక్ష దర్శనం ఉంటుంది. ఆవిడ ఏదైనా చూస్తారు. ఇంకా చిత్రం చెప్పాలంటే ఆవిడ చూడని ప్రదేశం అంటూ లేదు. మన దేశంలో ఉన్న దేవాలయాల్లో ఆవిడ చూడని దేవాలయం అంటూ లేదు. అలాగే ఎక్కని కొండ లేదు. ఆవిడ ఎన్సీసీ ఆఫీసర్, అన్ని కొండలు, చిన్న పెద్ద అని కాదు, విద్యార్థులతో కలిసి ఎక్కని కొండ లేదు, చూడని దేవాలయం లేదు. ఆ ప్రత్యక్ష దర్శిని రాయడంతో ప్రత్యక్షంగా చూసే అనుభవం రాసే తత్వం ఆవిడ చూడండి. 8 పదుల వయసులో కూడా ఎంత ప్రవాహ వేగంతో రాశారు ఆ పుస్తకాన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఇందాక అదే అన్నాను, ఇది మీరు వయసు ఎక్కువైపోయింది వద్దంటే వస్తుంది వయసు, కావాలంటే వస్తుంది విజ్ఞానం. వద్దే మనం పడుకుని తల్లి పెట్టి పడుకున్న పెద్దవాళ్ళు అయిపోతాం అది. కానీ వచ్చి మీద వయసు మీద పడిపోయినా బాధపడకండి, మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ ఇచ్చేసుకోండి. ఇంకా ఖచ్చితంగా ఇంకో 10-15 పుస్తకాలు మీరు ఖచ్చితంగా రాస్తారని నేను ఇందాకనే చెప్పాను. రాయాలి కూడా, రాస్తారు కూడా. ఆవిడ ఆధ్యాత్మిక పుస్తకాలే, ఆధ్యాత్మిక పుస్తకాలు తక్కువేం కాదు. ఆ వాటిలో ఆ సంపద రాయాలి. ఆవిడ ప్రత్యక్షంగా చూసి రాస్తారు కనుక. ఇది ఈ పుస్తకంలో ఇంకేమిటంటే ఆధ్యాత్మిక పుస్తకం రాయడం రెండు విధాలుగా కష్టం. ఎందుకంటే హిస్టరీ పరంగా కొంత తీసుకోవాలి, ఆధ్యాత్మికంగా అదే ఎక్కడ బ్యాలెన్స్, రెండు పట్టాల మీద నడకలాంటిది. ఇంకా ఆవిడ చాలా జాగ్రత్తలు తీసుకున్నారు ఈ పుస్తకాన్ని. నేను గమనించాను, ప్రతి అక్షరాన్ని చదివాను, ప్రతి అక్షరాన్ని చూశాను. ఎక్కడైనా సరే ఏమని చెప్తారు, తన వాదాన్ని, ఆధ్యాత్మిక వాదాన్ని మానకూడదు, అలాగని హిస్టరీని వక్రీకరించకూడదు. హిస్టరీని అసలు చెప్తామా లేదా కాదు, చెప్పకుండా పక్కన పెట్టినా పర్లేదు, కానీ దాన్ని వక్రీకరించకూడదు. ఆ బ్యాలెన్స్ ఆవిడ మెయింటైన్ చేస్తారు చాలా చోట్ల. దాదాపు ఎందుకు ఇప్పుడు మన పెద్ద కృష్ణకుమార్ గారు కానీ మన గోపాలకృష్ణ గారు కానీ చెప్పారు ఏమని, గ్రామ దేవతలు పెద్ద పెద్ద ప్రమాదాలు వచ్చినప్పుడు, మన కరోనా లాంటివి చూసాం మనం, అలాంటి భయంకరమైనటువంటి వ్యాధులు అవి వచ్చినప్పుడు, అంటే కాలం చేంజ్ అయినప్పుడు ఆషాఢ మాసంలో వస్తాయి, వేసంకాలం వెళ్ళి వర్షాకాలం వస్తూ ఉంటుంది కనుక జబ్బ ఇలాంటప్పుడు వస్తాయి. వచ్చినప్పుడు పాతకాలంలో తెలియదు కనుక అలాంటప్పుడు ఇది చేసేవాళ్ళు. గ్రామ దేవతలు పుట్టుక అక్కడే ఉంటుంది మనకి భయంతో వీళ్ళు గ్రామస్తులంతా కలిసి దేవత కోపం వచ్చిందనో దేవతకి ఏదో అయిందనో మనం మొక్కుకోవడం ఉంటుంది. ఇది హిస్టరీలో పాసం, ఒక భాగం అది, అంతే తప్ప అదే కారణం కాదు. చిత్రం ఏంటంటే గ్రామ దేవతలు అన్ని దేశాల్లోనూ ఉంటారు, ఒక ఆస్ట్రేలియాలో తప్ప. ఆస్ట్రేలియాలో గ్రామ దేవతలు లేవు, ఎందుకంటే అక్కడ గ్రామాలు లేవు, పది పట్టణాలే. ఇది మెల్బోర్న్ కానీ సిడ్నీ కానీ ఇవన్నీ కూడా పట్టణాలు. పల్లెటూళ్ళు లేని రాష్ట్రం కానీ దేశం కానీ ఏదే ఉందంటే, ఖండం కానీ ఉందంటే ఆస్ట్రేలియా. మన పిల్లలకి చెప్పాలి ఆ విషయం ఎప్పుడైనా. ఇది అక్కడ గ్రామ దేవతలు ఉండవు. కానీ అంతేకాకుండా పాశ్చాత్యుల మిగతా దేశాల్లో ఉన్నటువంటి ఇలాంటి వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళు అనుసరించిన విధానం ఏమిటో చూస్తా, పెద్ద పెద్ద మాన్యుమెంట్స్ కట్టారు. ఉదాహరణకి చార్మినార్ ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కట్టారు. మన వాళ్ళు ఏం చేశారు, మన ప్రాంతాల్లో కానీ తెలుగు వాళ్ళు కానీ ద్రావిడు అంటాం మనం. ఈ ద్రవిడ కల్చర్లో ఏముంటుందంటే
దీన్ని ప్రచారం చేస్తే అందరూ దీన్ని కూడా చూస్తారు, ఈ శక్తుల యొక్క ప్రచారం కూడా జరుగుతుంది. అందరి దేవతల్లోనూ కలిసి ఒకే తత్వం ఉంది అనేటువంటి ఆ తాత్వికమైన దృష్టితో మనం ఏ దేవతైనా ఒకటే, ఏ ఘాట్లోనైనా స్నానం చేస్తే ఒకటే. కానీ పుష్కర ఘాటో కోటిలింగాల ఘాటో అంటే దానికి ఉండే ప్రత్యేకత వేరు. అలాగా ఒక్కొక్క చోటులో ఒక్కొక్క మహిమ ఉంటుంది, ఒక్కొక్క గ్రామ దేవతకి ఒక్కొక్క రకమైన ఆచార వ్యవహారాల్లో మార్పులు వస్తుంది. సరే, పల్లెటూరు వాతావరణం, నేను పల్లెటూరులో పుట్టి పెరగలేదు కనుక నాకు అన్ని తెలియదు. మా కృష్ణకుమార్ గారు పల్లెటూరు వాతావరణాలు అన్నీ చెప్పారు. ఇప్పుడు వాళ్ళకి అదే అలవాటు నగరాల్లో దొరకడం కష్టం అవుతుంది. నగరానికి మొదటి మెట్రోపాలిటన్ సిటీస్లోకి వెళితే ఇది కూడా దొరకడం కష్టం అవుతుంది. ఇక్కడ జాతర చేసినట్టుగా ఏ బొంబాయిలోనో కలకత్తాలోనో జాతర చేయమంటే అది అవడం కష్టం అవుతుంది. అంటే దేశాచారాన్ని బట్టి అక్కడ ఎంతవరకు వీలవుతుందో, ఏ రకమైనటువంటి సదుపాయాలు ఉంటాయో దాన్ని అనుసరించి మనిషికి దేవుడి మీద నమ్మకం, దేవుణ్ణి మనం పూజించాలి, దానివల్ల మనం బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలోనూ ఐకమత్యం ఉండాలి అనే భావంతో ఈ దేవాలయ వ్యవస్థ గ్రామ దేవతలతో పాటు ఉంది. ఇది ఆలయాల ప్రత్యక్ష దర్శిని అని పేరు పెట్టారు హెడ్డింగ్.
ఆలయాల ప్రత్యక్ష దర్శిని అంటే అలా కంటే మన కళ్ళ ముందు చూపిస్తారు. అంచేత నేను ఆ గ్రంథం ఆవిష్కరించినప్పుడు కూడా టైటిల్ పేజ్ కాకుండా బ్యాక్ పేజ్ కూడా పెట్టాను. దీనిలో ఇన్ని దేవతలు ఉన్నారు నుంచి కూడా చూపించి, దీనిలో ఇన్ని రకాల దేవాలయాలు ఉన్నాయి, దానిలో ఉండేటువంటి వాళ్ళ తాలూకు గొప్పతనం ఏంటి, ఆ గ్రామ దేవతల తాలూకు చరిత్ర ఏంటి, అవి కూడా దానిలో రాశారు ఆయన. ఆవిడ చాలా చిన్న గ్రంథమే అయినా చాలా అమూల్యమైన సమాచారం మనకు అందించారు. ఈ రకంగా పెద్ద పెద్ద దేవాలయాల గురించి బాగా రాశారు. శక్తిపీఠాల గురించి, పంచ ఆరామ క్షేత్రాల గురించి, నవ నారసింహ క్షేత్రాల గురించి, ఇలా చాలా పెద్ద పెద్ద ఆలయాల గురించిన ప్రస్తారం కూడా చేశారు ఆవిడ. అంచేత మొత్తం సమగ్రంగా ఆంధ్రదేశంలో వీలైనంత వరకు అన్ని దేవాలయాల పట్ల పరిచయం చేసి, వాటిని అన్నింటినీ ప్రజలకు పరిచయం చేసి వాళ్ళని చూసి తరించండి, కనీసం లేకపోతే చూడడానికి శక్తి లేకపోతే దీన్ని చదువుకునైనా అక్కడ ఇంత గొప్పతనం ఉంది కదా అని మనసులో భావన చేసి ఓ దండం పెట్టుకోవడానికి వీలుగా కూడా ఈ క్షేత్రాలు ఉపయోగపడతాయి. గ్రంథాలు వెళ్ళే వాళ్ళకి సౌకర్యం. మేము వెళ్ళలేమండి అంటే చదువుకుంటే వెళ్ళలేకపోయినా కనీసం దాని విజ్ఞానం దీనిలో పుస్తకంలోనైనా మనం పొందగలం అనేటువంటి ఒక తృప్తి అయినా మనకు ఉంటుంది. ఇది గొప్ప ఉపకారం చేశారు ఆవిడ. చాలా సంతోషం. 38 పుస్తకాలు అయ్యాయి. కనీసం ఇంకొక 12 పుస్తకాలు పూర్తి చేసి దానిలో 50 గ్రంథాలు రాశారనేటువంటి పేరైనా నేను 100 అందాం అనుకున్నాను, కానీ అంటే మరి అంత ఆశ ఎందుకని అంటారేమో. అప్పుడు 50వ వార్షికోత్సవ సభలో మళ్ళీ అప్పుడు చెబుదాం అది ఎక్స్టెన్షన్. అందాక ఇంకొక 12 పుస్తకాలు రాసి వాళ్ళకి ఇది అవుతుందా అవదా అంటే ఆవిడే రాశారు పుస్తకంలో 121 శివక్షేత్రాలు చూస్తాను, అది కేవలం ఆవిడ అమ్మవారి అనుగ్రహం, అమ్మవారు చూసిన వెంటనే నాకు ఈ ఆలోచన కలిగింది, అది ఆచరణలో పెట్టగలిగాను అనేటువంటి మాట రాశారు. వ్యాఘ్రేశ్వరం వరకు వెళ్ళి వ్యాఘ్రేశ్వరం, అమలాపురం ఇవన్నీ చూసిన తర్వాత చేత మరి గ్రంథ సమీక్ష మా సుదర్శనం గారు చేస్తారు కదా, నేను లోపలికి వెళ్ళడం చదివాను పుస్తకం అంతా అవడం చదవడం చదివాను. అదంతా నేనే చెప్తే మళ్ళీ ఆయనకి నేను టైం తినేసిన వాళ్ళని అవుతాను, ఆయనకి ఇచ్చిన దాన్ని హైజాక్ చేసినట్టుగా అవుతుంది. అంచేత గ్రంథ సమీక్ష సుదర్శన్ గారు చేస్తారు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు.
ఎదురు కూర్చున్నటువంటి మన హిందూ బంధువులందరినీ కూడా పేరు పేరున పలకరిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈ రోజున మన కార్యక్రమం ఏంటంటే కోర్లమ్మ అమ్మవారి గ్రామదేవత విశేషం కోసం రచించబడినటువంటి ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం అనేది జరిగింది ఈ రోజున. అందుకే మనందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైనటువంటి కార్యక్రమం. అదేవిధంగా మిగతా దేవతల కోసం కూడా ఈ బుక్లో మనకి తెలియజేయడం జరిగింది, మంచి ఇన్ఫర్మేషన్. అది కూడా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా ఏంటంటే ఈ హైందవత్వం కోసం ఎక్కువగా పాటుపడేటువంటి ప్రజానీకానికి మనం ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికీ అడుగంటిపోతున్నటువంటి ఈ సమాజంలోని ఈ హైందవం అనేది ఒక బలిపశువు అయ్యేటువంటి పరిస్థితులు ఎదురు రాబోతున్నాయన్నటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అందుకోసం మనం ముందుగానే తయారయ్యి వాటి కోసం ఏ విధమైనటువంటి ప్రణాళిక రచించుకోవాలో మన పెద్దలు మనకి సూచనలు ఇస్తే వాటి ప్రకారం మనం ముందుకెళ్దాం. ఇకపోతే మా కోర్లమ్మ అమ్మవారి కోసం చెప్పాలంటే నా చిన్నతనంలోని మా తండ్రి గారు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కలిపి ఇక్కడ చాలా పెద్ద సంబరం అనేది జరిపించేవారు. ఇక్కడ మ్యూజికల్ నైట్లు, రికార్డింగ్ డ్యాన్సులు, ఆ రోజుల్లో ఉన్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ కూడా జరిగేవి. అంత పెద్ద కార్యక్రమాలు జరుగుతున్న టైంలోనే పెద్దలందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చనిపోవడం, అదేవిధంగా ఇక్కడ కొంతమంది మా కుటుంబీకులే ఈ హైందవాన్ని వదిలేయడం జరిగి ఈనాడు అమ్మవారికి ఆదరణ తగ్గింది. అయితే ఆ రోజుల్లోని కుంచే బ్రహ్మమ్మ గారు అనేసి మా కులస్తురాలే, ఆవిడ కోళ్ళ వ్యాపారం చేసేవారు. ఆవిడ ఇంటికాడి నుంచి సంబరాన్ని తీసుకొస్తూ కొత్త చీరల మీద అరివెడి గుడ్డలు నెత్తి మీద పెట్టుకొని వాళ్ళ కుటుంబం అంతా కూడాని వాళ్ళ ఇంటికాడి నుంచి ఇదే విధంగా మన మేళతాళాలతోని ఆమె ఇక్కడికి వచ్చేది. అక్కడ సోలం గుడి ఉంది, అక్కడ ఒక కోడిని నోరుతో కొరికేది ఆవిడ. అక్కడి నుంచి వచ్చి ఇక్కడ సంబరం చేస్తూ ఒక అరగంట ఇక్కడ ఆవిడ పూనకంతో సంబరం చేసేది. అది మా చిన్నతనంలో మేము చూసేవాళ్ళం. అంతటి ప్రశస్తమైనటువంటి ఈ గ్రామ దేవతని నిర్లక్ష్యానికి గురి కావడానికి గల కొంత కారణం ఏంటంటే కొంతమంది వ్యక్తులు ఇక్కడ కొన్ని కుట్రలు చేయడం వల్ల జరిగినటువంటి పరిస్థితులను బట్టి అలా తయారైంది. ఈనాడు ఇంకా ఈ గుడి ఇక్కడ ఎలా ఉండగలిగిందంటే కొంతమంది దీన్ని కాసుకోగలిగాం కాబట్టి ఇక్కడ ఈ గుడి కూడా ఉండడం జరిగింది. ఈ గుడి స్థలాన్ని కూడా కొంతమంది కబ్జా చేశారు. అది ఎక్కడుందో కూడా తెలియనటువంటి పరిస్థితిలో మున్సిపాలిటీలో ఉంది. 149వ బిట్లోని అమ్మవారి పేరు మీదే ఉంది, కానీ అది ఎక్కడుందో చూపించడానికి మటుకు సర్వేరు రావడం లేదు. అటువంటి పరిస్థితిలో ఈ గుడి యొక్క పరిస్థితి అదిగా ఉంది. కాబట్టి పెద్దవారందరూ కూడా ఏదైనా కలగజేసుకొని ఈ కార్యక్రమానికి పూనుకుంటే మేము కూడా దానికి కావాల్సినటువంటి మెటీరియల్ కొంత ఇవ్వగలుగుతాము. ఇక అమ్మవారి విశిష్టత కోసం చెప్పాలంటే మా చిన్నతనం నుంచి కూడా ఇక్కడ మేము మా తల్లిదండ్రుల తర్వాత కొంతమంది కుర్రవాళ్ళు చేశారు, ఆ తర్వాత మేము చేయడం జరిగింది. ఇక్కడికి మన ఆర్ఎస్ఎస్ తరపు నుంచి ఆ రోజుల్లోని పరమహంస గారు, డాక్టర్ గారు, అలాగే ఓలేటి సత్యనారాయణ గారు, ప్రకాష్ గారు, వీళ్ళందరూ వచ్చి మాకు ప్రోత్సహించి సంబరానికి కావాల్సినటువంటి ఆర్థిక సహాయం కూడా చేసి వాళ్ళు కొంత మాకు బ్యాకప్గా ఉండేవారు. అదే తర్వాత ఆదిరెడ్డి అప్పారావు గారు ఈ సంబరం నిమిత్తం కూడా ఆర్థికంగా మాకు సహకారం చేసేవారు. అలాగే మేము ఇక్కడ జ్యోతుల పూజ చేసేవాళ్ళం సంవత్సరం సంవత్సరం కూడా. జక్కంపూడి విజయలక్ష్మి గారు వితరణతో ఇక్కడ జ్యోతుల పూజ కూడా జరిగేది. లక్ష జ్యోతుల పూజ, స్వామివారి ప్రతిమలు వేసి వాటి మీద ఈ దీపాలు వెలిగించి మొత్తం ఇక్కడ ఉన్న హిందూ కుటుంబాలన్నీ కూడా వచ్చి సంస్కారంతో చక్కగా పూజ చేసేవారు. అటువంటి కార్యక్రమాలు జరుగుతున్న తరుణంలోనే ఇక ఏంటంటే మేము ఒక శివాలయం గోదావరి గట్టు దగ్గర ఒక శివాలయం దగ్గర ఉండేవాడిని. అది బాగా పాడుపడిపోతుందనే కారణంతో నేను పక్కన ఉన్న కొద్ది స్థలాన్ని రైట్ చేస్తుండగా సంకల్పించాము. అక్కడ ఒక ఆరోగ్య వెంకటేశ్వర స్వామి అనేది గుడి ఒకటి నిర్మించడం జరిగింది. దాని ప్రతిష్ట కూడా మేమే చేసాం. అదేవిధంగా దాని పక్కనే మళ్ళా సుబ్రహ్మణ్య స్వామి గుడి, నవగ్రహాలు కూడా పెట్టాం. వల్లి దేవసేన సమేత కళ్యాణ సంతాన సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని కూడా పెట్టడం. మేము పాడైపోయినటువంటి శివాలయానికి అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం నేమ్ పెట్టి దాంతోపాటు ఈ మూడు క్షేత్రాలని కూడా అక్కడ నిర్మించడం జరిగింది. అది కొంతమంది ఆర్యాపురం సైడ్ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా కొంతమంది తెలిసే ఉంటుంది. కాబట్టి ఈ హైందవ వేళ మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండి ప్రధానంగా దళితవాడు.
ఆవిడ మన రాజమండ్రిలో ఈ చుట్టుపక్కల ప్రాంతమే కాదు, చాలా దూరం నుంచి కూడా ఆడవాళ్ళందరూ కూడా ఎలాగైతే హైదరాబాద్లో బోనాలు సమర్పించుకుంటున్నారో అలాగా అరవేటి కొండలు అంటే రంగులు వదిలినటువంటి పువ్వులు వేసినటువంటి కొండలు, అరవేటి కొండ అంటారు, నాకు తెలియదు, ఆవిడ చెప్పారు.
ఇప్పటికీ పెళ్ళిళ్ళ పల్లెటూళ్ళ పెళ్ళిళ్ళు అది పాటిస్తున్నారు మీకు తెలిసి ఊరండి మాకు.
అవన్నీ అది అవన్నీ కూడా తల మీద పెట్టుకుని ఎంతోమంది ఆడవాళ్ళు ఇక్కడ బోనాలు లాగా ఆ వేపాకులన్నీ పట్టి దీపారాధనతో ప్రసాదాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవారు. కొండల మీద కొండలు, కొండల మీద కొండలు అలా ఉండేది. ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా ఆ రోజుల్లో రెడ్డి రాజులు ఇచ్చినటువంటి స్థలాలు, ఈ పొలం అంతా కూడా అమ్మవారికే ఇచ్చారు. కానీ అవన్నీ కూడా కైంకర్యం అయిపోయి ఒక్క పొలం కూడా లేదు ఇక్కడ, ఒక ఆశ్రయం కూడా లేదు. అమ్మవారికి చిన్న కాస్త గుడి కూడా ఉండేది. 1953 వరదలకి తుమ్మలామ, సీతంపేట ఇవన్నీ కొట్టుకుపోయి ఎక్కడ రైచర్చి దాకా నీరు వచ్చేసింది. నా ఇంకా 12 ఏళ్ళు ఉన్నాయి అప్పటికి, నాకు కొంచెం ఒక తెలుసు. ఊరు ఊరంతా మునిగిపోయింది. అప్పుడు ఈ దేవాలయం పూర్తిగా కొట్టుకుపోయింది. కొట్టుకుపోతే తర్వాత రమేష్ గారు వాళ్ళ అమ్మగారు చెప్పిన విషయం అంటే, తర్వాత దీన్ని కొంచెం పునరుద్ధరించి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మా తాలూకు వాళ్ళందరూ కలిసి ఒక చిన్న గది కట్టారు. ఆ గది కట్టి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠ చేశారమ్మా. అప్పటి నుంచి మేమే పూజా కార్యక్రమాలు చేసుకున్నామని మీరు అమ్మగారు నాతో చెప్పారు 20 ఏళ్ల క్రితం, 25 ఏళ్ల క్రితం. సో ఈ విషయాన్ని కూడా చూసిన తర్వాత మన రాజమండ్రికి ఇంత ప్రఖ్యాతి కలిగిన పెద్ద గ్రామ దేవత అనేటువంటి మనుగడ పడిపోయింది. ఈ ఏరియాలో ఉండేటటువంటి పెద్దలు అందరూ కలిసి ఈ గ్రామదేవత కూడా అభివృద్ధిలోకి తీసుకురావాలి. తర్వాత శ్యామలాంబ వచ్చింది. తర్వాత మనకు అందరికీ తెలిసిన శ్యామలాంబ యాక్చువల్ చెప్పాలంటే అది పూర్వం రెడ్డి రాజు కాలం నుంచి రాజమహేంద్రవరం అనే పేరుని రాజరాజ నరేంద్ర పేరుతోటే వచ్చింది ఈ నగరం. అంచేత ఆ రెడ్డి రాజు నాటి కాలం నాటి ఈ దేవాలయాన్ని కూడా పునరుద్ధరించి దీనికి మునుపటి పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతో 10 మందికి ఈ విషయం తెలియాలని ఇక్కడే పెట్టాలి ఈ పుస్తకావిష్కరణ అనే ఉద్దేశంతో నేను పెట్టడం జరిగింది. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పూనుకుని రాజకీయ నాయకులు సహాయంతో, ఎందుకంటే ప్రభుత్వం సహాయం చేస్తుందో ఏది కూడా అభివృద్ధి చెందదు, మన ఎంత చేసినా సరే. అంచేత దీన్ని అభివృద్ధి తీసుకురావాలని, ఇంకా దీనికి శిఖరం అది కట్టి ప్లేస్ లేదు ఇక్కడ, ఉన్న ప్లేస్నే దాన్ని శిఖరం అది కట్టి చాలా బాగా చేయాలని నేను కోరుకుంటూ రమేష్ గారికి ఈ విషయంగా నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
హేమలత.
గురుగారు ఇది కూడా
ఇంకా పంపించు, ఇంకా పంపించు.
25 సంవత్సరాల నుంచి పుస్తకం ఈయనే రాస్తాడు. 35 పుస్తకాలు ఈయనే ప్రింట్.
కుర్చీ తీసేయండి.